ఫ్రెండ్స్, నేను అసలు థియేటర్ కి అస్సలు వెళ్ళొద్దనే అనుకున్నా, కానీ యూట్యూబ్ లో రివ్యూ ఇవ్వాలరా నాయన అన్నట్టయితే బలవంతంగా ఈ కళాఖండం ఆంధ్ర కింగ్ తాలూకా అనేటువంటి సినిమాకైతే పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి సినిమా ఎట్లుంది, సొల్లుపోకు నీరసంగా ఉందా లేకపోతే హుషారుగుందా సినిమా అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ ఇక మన రామ్ పోతినేని అన్నయ్య అసలు ఇలాంటి దళిద్రం స్టోరీలు ఏటికి సెలెక్ట్ చేసుకుంటాడో నాకు అస్సలు అర్థమైతలేదు ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఇస్మార్ట్ శంకర్ సినిమా తర్వాత ఒక్కటంటే ఒక్క సినిమా కూడా గుద్దవల్గా ఎట్టు బ్లాక్ బస్టర్ అస్సలు కాలేదు ఈ రామ్ పోతినేనిది. రెడ్ సినిమా తీసిండు, the warrior cinema తీసిండు, డబల్ ఇస్మార్ట్ శంకర్ అనేటువంటి దిక్కుమాలినటువంటి సినిమా కూడా తీసిండు అనమాట. కానీ ఆ సినిమాలు అయితే అన్ని సంకనాకిపోయినాయి. కానీ ఆ తర్వాత నన్న మన రామ్ పోతినేని అన్నయ్య బుద్ధి తెచ్చుకొని మంచి సినిమాలు తీయాలి కదా, వద్దు నాకు ఇలాంటి లౌడలో స్టోరీలే కావాలి అన్నట్టయితే మన తెలంగాణని అవమానించినట్టు ఆయన ఎలాగో ఆంధ్రాలో పుట్టిండు కదా, అందుకే ఆంధ్ర కింగ్ తాలూకా అనేటువంటి టైటిల్ వేపించుకొని అయితే ఈ కళాఖండం సినిమా అయితే తీసి మన మీదికి వదిలాడు. ఇక సినిమా మొత్తంలో మొత్తం అయితే ఎంత సండుగుందో ఎంత నీరసంగా ఉందో అస్సలు మాటల్లో చెప్పలేను ఫ్రెండ్స్. ఈ సినిమా కన్నా మన పావుల సారీ పవన్ కళ్యాణ్ అంకుల్ నటించినటువంటి ఓజీ సినిమా, హరిహర వీరమల్లు సినిమా నన్న నయ్యం రా నాయన అనేటువంటి ఫీలింగ్ కలిగిందనమాట ఈ కళాఖండం సినిమా చూసిన తర్వాత. అండ్ ఇక ఈ సినిమాలో మన ఉపేందర్ కాకయ్య ఉన్నాడు కదా, కన్నడ స్టార్. ఆయన ఎవరో కన్నడ స్టార్ ని పెట్టే బదులు మన బాలకృష్ణ అన్నయ్య అండ్ ఇంకా నాగుపాము తాతయ్య ఉన్నాడు కదా, నాగార్జున తాతయ్య. అది కాకపోతే ఆయన కాకపోతేనన్నా చిర్రు తాతయ్యనన్న పెట్టేది ఉండే గారా నాయన ఈ సినిమాలన్నీ ఫ్యాన్ లాగా అని కొంతమంది అయితే అంటున్నారు ఫ్రెండ్స్. అండ్ ఇక యాక్టర్ల పర్ఫార్మెన్స్ విషయానికి వచ్చినట్లయితే మన రామ్ పోతినేని అన్నయ్య యాక్టింగ్ చేసిండంటే చేసినట్టయితే ఉందన్నమాట. ఏదో బడ్జెట్ తక్కువ ఇచ్చారో లేకపోతే ఆయనకి రెమ్యూనేషన్ తక్కువ ఇచ్చారో లేకపోతే షూటింగ్ లో తిండి పెట్టలేరో ఏమో అని అట్లా అయితే వేసిండనమాట యాక్టింగ్ అయితే. ఇక మన భాగ్యశ్రీ బర్రె పాప విషయానికి వచ్చినట్లయితే ఈ సినిమాలో కూడా ఆమె పర్ఫార్మెన్స్ కూడా అస్సలు బాలేదు. యాభై ఏడు సంవత్సరాలు ఉన్నటువంటి రవితేజ తాతయ్య ఉన్నాడు కదా, మిస్టర్ బచ్చన్ సినిమా తీసిండు కదా ఆయనది. ఆ సినిమాలో ఈ భాగ్యశ్రీ బోర్సే పాపనే హీరోయిన్ అన్నమాట. ఆ తాత పక్కలనేమో ఈ సీన్లలోనేమో బాగా యాక్టింగ్ పర్ఫార్మెన్స్ చేసింది. తనకన్నా చిన్నోడైనటువంటి మన రామ్ పోతినేని అన్నయ్య పక్కలైతే యాక్టింగ్ అయితే అస్సలు చండాలంగా చేసింది ఫ్రెండ్స్. అండ్ ఇక ఈ సినిమాలో నాకు నచ్చినటువంటి పాయింట్ ఏదన్నా ఉంది అంటే ఉంటే చాలే అనేటువంటి పాట తప్ప మిగతా సీన్లు మిగతా మొత్తం సినిమా అయితే అస్సలు నచ్చలేదు. మరి మీరు చూసారా ఫ్రెండ్స్, మీకు ఎట్లా అనిపించింది సినిమా? మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో చక్కటి వీడియో తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.